ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఇటీవలే పెద్దపులి దాడి చేసిన ఘటన మర్చిపోకముందే తాజాగా చిరుతపులి ఓ మహిళపై దాడి చేసింది.
నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి 9807556789.
adilabad జిల్లా బజార్ హత్నూర్ మండలంలోని డెడ్రా గ్రామానికి చెందిన అర్క భీంబాయి ఉదయం బహిర్భూమికి వెళ్లిన టైంలో చిరుతపులి ఒక్కసారిగా ఆమెపై దాడి చేసింది. ఈ దాడిలో మహిళ కుడి కన్ను భాగంలో తీవ్ర గాయాలయ్యాయి. చాకచక్యంగా ఆమె తప్పించుకుంది. కంగారు పడుతూ వచ్చిన ఆమెను స్థానికులు మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్యం అందించారు. దాడి చేసిన ప్రదేశాన్ని ఫారెస్ట్ అధికారులు కూడా పరిశీలించారు. విషయం తెలుసుకున్న అటవీశాఖ అధికారులు ఆమెను పరామర్శించి తాత్కాలిక సాయంగా 5000 రూపాయలు అందించారు. ఈ విషయమై ABP Desam ఇచ్చోడ రేంజ్ అటవీ అధికారి పుండలిక్ను ఫోన్ ద్వారా వివరణ కోరగా డెడ్రా ప్రాంతంలో చిరుత సంచారం వాస్తవమేనని తెలిపారు.